శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శరణంటిన్ శిరమంటి నీ మహిమముల్ సత్సంగతిన్ వింటి వేసరియుంటిన్ గిరివంటి భారతమ సంసారంబునన్ దీనతన్ ధరమంటిన్ దొరకుంటిని పదయుగ ధ్యానంబు రక్షింపవే హరియంటిన్ రక్షింపవే హరియంటిన్ విరివింటి తండ్రి వగు కృష్ణ భక్త రక్షామణి. శరణంటిన్ శిరమంటిని మహిమముల్ సత్సంగతిన్ వింటి. ఓ మహావిష్ణు, నిన్ను నేను శరణు వేడానయ్యా. ఎలా వేడాను? నా శిరస్సుని నీ పాదాల దగ్గర ఉంచి నీ పాద పద్మములకు నా శిరస్సును ఆనించి నేను నిన్ను శరణు వేడుతున్నాను. శరణంటిన్ శిరమంటి నీ మహిమముల్ సత్సంగతిన్ వింటి. సత్సాంగత్యము వలన మహానుభావులు, భాగవతోత్తములు, నీ ప్రియభక్తులు అయినటువంటి వారు నీ కథలలో లీనమై నీ లీలా విశేషములను చెబితే నేను విన్నానయ్యా. విని నీ మహిమములను గూర్చి తెలుసుకుని వాటిపై మిక్కిలి విశ్వాసం కలిగి అప్పుడు నేను నీకు శరణు వేడాను. శరణంటిన్ శిరమంటి నీ మహిమముల్ సత్సంగతిన్ వింటి వేసరియుంటిన్. ఇప్పటి వరకు కూడా చాలా వేసారిపోయానయ్యా, ఎన్నో బాధలతో ఉన్నాను. గిరివంటి భారతమ సంసారంబునన్ దీనతన్ ధరమంటిన్. ఈ భూమి మీద ఎంతో దీనత్వంతో పెద్ద కొండని మోస్తున్నట్టుగా ఈ సంసార భారాన్ని మోస్తూ పెద్ద కొండని మోస్తున్నట్టుగా దీనునిగా ఈ భూమి మీద మనుగడ సాగిస్తూ చాలా బాధలు పడుతూ ఉన్నాను ఇప్పటి వరకు. నీ భక్తులు నీ గురించి చెప్పగా విని నీపై విశ్వాసము భక్తి కలిగి శరణంటిన్ శిరమంటి నీ మహిమముల్ సత్సంగతిన్ వింటి వేసరియుంటిన్ గిరివంటి భారతమ సంసారంబునందినతన్ ధరమంటిన్. ఇప్పటి వరకు ఇలా బాధలు పడినటువంటి నేను నీ భక్తులు నీ కథలను చెబితే విని నీ పైన అపారమైనటువంటి భక్తిని విశ్వాసమును కలిగి ఇప్పుడు నీకు సర్వసమర్పణం చేసుకున్నానయ్యా. దొరకుంటిని పదయుగ ధ్యానంబు. నీ పాదపద్మములను ధ్యానించటం అనేది ఇప్పుడు మొదలుపెట్టాను. నీ పాదపద్మ ధ్యానం అనేది నేను ప్రారంభించానయ్యా. రక్షింపవే హరియంటిన్, ఓ శ్రీహరి నన్ను రక్షించవయ్యా అంటూ వేడుకుంటున్నాను. విరివింటి తండ్రి వగు కృష్ణ భక్త రక్షామణి, ఆ పూల వింటి దొర అయినటువంటి మన్మధునికి తండ్రి అయిన ఓ మహావిష్ణు నన్ను రక్షించవయ్యా. జై శ్రీమన్నారాయణ.